ఆమేన్. నేను ఒకరోజు సువార్త చెబుతూ చెబుతూ క్రైస్తవ వ్యతిరేకులు కూడా ఆలోచించాలని చెప్పి ఒక మాట అన్నాను. ఏమన్నానంటే, బ్రదర్ మీరందరూ తొందరపడి ఆవేశపడుతున్నారు, కానీ ఈ సమస్త సృష్టిని చేసింది ఒక్కడే. ఆ ఒక్కడిని గుర్తించడానికి దేవుడు దేశములన్నిట ఆధారాలు పెట్టాడు. ప్రతి దేశంలో ఆయన్ని గుర్తించడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి బ్రదర్ అన్నాను. అనగానే మన క్రైస్తవ అన్నదమ్ములు కొంచెం ఉలిక్కిపడి లేచి, ఏమిటేమిటి ఏమంటున్నావు, బైబిల్లో తప్ప దేవుడు ఇంకెక్కడ లేడు అని అన్నారు. అసలు నేనెప్పుడు దేవుడు ఇంకో చోట ఉన్నాడన్నాను నేను? ఏ గ్రంథంలో దేవుడు లేడు? కాదు కాదు, ఇంకా క్లియర్గా చెప్తాను. యేసు ప్రభు ఏ గ్రంథాలలో లేడు, కానీ యేసు ప్రభుని గుర్తించడానికి గుర్తులు అన్ని గ్రంథాలలో ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి సువార్తికుడు ఇది గుర్తుంచుకోవాలి. మీరు చెప్పండి, క్రిస్మస్ టైంలో మనం కూడా ప్రసంగాలు చేస్తుంటాం. ఏమని? ఆయన జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ఆయన వెతుక్కుంటే ఎక్కడికి వచ్చారు? బెత్లెహేంకి వచ్చారు. ఇప్పుడు నాకు చెప్పండి, ఎవరు చెప్తే వచ్చారు వాళ్ళు? ఎవరు చెబితే వచ్చారండి? మీ స్మార్ట్ ఫోన్లో ఇప్పుడు నేను చెప్పే గ్రంథాన్ని మీరు డౌన్లోడ్ చూసు డౌన్లోడ్ చేసి చూసుకోండి. జెండ్ అవెస్తా అనే గ్రంథం ఒకటి ఉంది. పారసిక దేశ మతం యొక్క గ్రంథం అది. తూర్పు దేశపు జ్ఞానులందరూ పారసిక దేశం నుంచి వచ్చిన వారే, మన భారతదేశం నుంచి ఎవ్వరూ రాలేదు. పారసిక దేశస్థుల గ్రంథం ఒకటి ఉంది, అది జెండ్ అవెస్తా అనే గ్రంథం. దాంట్లో ఐదవ అధ్యాయంలో ఒకసారి, ముప్పై ఐదవ అధ్యాయంలో ఇంకొకసారి రాయబడింది ఏమిటో తెలుసా? పరమాత్ముడు ఈ లోకములో జన్మించబోతున్నాడు, అవతరించబోతున్నాడు. ఆయన పుట్టినప్పుడు మనకు దొరికిన ఒకే ఒక ఆనవాలు ఆకాశంలో నక్షత్రము వెలుస్తుంది. అది అన్నిటికంటే వింతైనది, పెద్దది, ఆకారంలో గొప్పది. అది మీరు గుర్తుపట్టే వరకు, అనగా మనకు దర్శనమిచ్చి చెప్పిన దేవుడు చెప్పాడు, మన దేశం ఆ నక్షత్రాన్ని గుర్తుపట్టే వరకు అది నిలిచే ఉంటుంది అని చెప్పాడంట దేవుడు. ఏమండి, వాళ్ళ గ్రంథంలో రాయబడింది అలాగా. ఆయనను వెతికి కనుగొనేంత వరకు ఆ నక్షత్రం ఆకాశంలోనే ఉంటుందంట. ఏ నక్షత్రమైనా నెలకు రెండు నెలలకు మారిపోతుంది, కానీ ఈ నక్షత్రం మారలేదు. ఆయన జన్మించినప్పటి నుంచి ఆ నక్షత్రం పైనే ఉంది. నెల అయింది, రెండు రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం అలాగే ఉంది ఆ నక్షత్రం. ఆ దేశ పెద్దలు వాళ్ళ గ్రంథ ప్రకారంగా వెతకడం ప్రారంభించారు. ఇదేమిటి ఈ నక్షత్రం పోవట్లేదు, కాబట్టి దేవుడు మన పితరులకు చెప్పిన నక్షత్రం ఇదే అని గుర్తించి వారు బయలుదేరి ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చారు ఆ నక్షత్రాన్ని చూసి. అందుకే యేసుప్రభు దగ్గరికి జ్ఞానులు వచ్చే సమయానికి యేసుప్రభు వయసు రెండు సంవత్సరాలు దాదాపు. వెంటనే పశువుల పాక దగ్గరికి రాలేదు. మనం ఫ్లెక్సీలో చూపిస్తాం, అలాగా క్యాలెండర్లో చూపిస్తాం, లేని అన్ని మనమే చూపిస్తామండోయ్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకు అలవాటు కదా, దాన్ని మనం బాగా ఎక్స్పోజ్ చేసేస్తాం. మనకు చాలా వాటిని తప్పంటాం, కానీ మనలో ఉన్న తప్పును చూసుకోలేం. ఒక్కసారి అద్దం ముందు నిలబడి ఆలోచించుకోండి, యథార్థంగా మొత్తం బయటపడిపోతుంటాయి. జాగ్రత్తగా ఒకసారి ఆలోచించి చూడండి. పశువుల పాక దగ్గరికి జ్ఞానులు రాలేదు, ఇంటి దగ్గరకు వచ్చారంట వారు. ఆయనని ఇంటిలోనికి వచ్చి పూజించారంట. అప్పటికి యేసుప్రభు వయసు రెండు సంవత్సరాలు. బైబిల్లో డైరెక్ట్గా ఏం లేదు ఆయన వయసు రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు జ్ఞానులు వచ్చెను అని. అలా డైరెక్ట్గా లేని దానికి కూడా డైరెక్ట్ ఆధారాలు ఉన్నాయి. ఏమిటో తెలుసా? జ్ఞానులు వచ్చిన కాలాన్ని పరిశీలనగా తెలుసుకొని ఎన్ని సంవత్సరాల పిల్లల్ని చంపమన్నాడు హేరోదు? రెండు సంవత్సరాల లోపు పిల్లల్ని చంపేయమన్నాడు. ఇప్పుడు చెప్పండి, యేసుప్రభు ఎంత వయసు అని తెలుసుకున్నాడు ఆయన?
అదనమాట. అలాగూ దేవుని సంగతులను స్పష్టంగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మరి ఈ విషయాలు మీరు ఆల్రెడీ నేర్చుకొని ఉంటారు. మీరు పరిశీలనగా చదివితే ఈ సంగతులన్నీ మీ ముందుంటాయి. ఈలాగున తడువులాడి కనుగొను నిమిత్తము ఒకే మనిషి ద్వారా పుట్టినటువంటి వారిని దేవుడు ఆయా జాతుల ప్రజలందరినీ కన్నాడు కదా. అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయంలో రాయబడిన మాట ఏదైతే ఉందో, ఒకని నుండి ప్రతి జాతి మనిషిని ఆయన పుట్టించి వారందరూ తడవులాడి కనుగొనే నిమిత్తం కొన్ని ఆధారాలు దేవుడు పెట్టాడు. గ్రంథాలలో దేవుడు లేడు, గ్రంథాలలో ఆయన్ని వెదికే అవకాశాలు పెట్టాడు. ఏ గ్రంథంలో క్రీస్తు లేడు, కానీ క్రీస్తు వైపు రావడానికి కొన్ని ద్వారాలు దేవుడు అక్కడ పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. పౌలు భక్తుడు కూడా ఏథెన్స్ పట్టణానికి వెళ్ళి, మీరు తెలియక దేని యందు విశ్వాసం ఉంచారో దాన్ని చెప్పడానికి వచ్చాను, కొత్తదేదో అనుకుని నన్ను తృణీకరించకండి, మన పెద్దలు వెతికిందే అన్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నామో తెలుసా? సువార్త చేసేటప్పుడు ముందు వాడిని గిల్లుతాం, గిల్లి అని జోలపడతాం. మనం యూదుల్లాగా ప్రవర్తిస్తున్నాం. అవును, మనం యూదుల్లాగే ప్రవర్తిస్తున్నాం, పరిసయ్యుల్లాగే ప్రవర్తిస్తున్నాం, అధిక నీతిమంతుల్లాగే ప్రవర్తిస్తున్నాం. మన ప్రవర్తన ద్వారా అనేక ఆత్మల రక్షణకు దూరం అయిపోతున్నాయి. మన ప్రవర్తన ద్వారా అనేకులు దేవుణ్ణి విమర్శిస్తున్నారు, దూషిస్తున్నారు.
జ్ఞానులు అంటే బాగా తెలివైన వాళ్ళే కదా. సరే, ఈ జ్ఞానులు ఎవరు అన్నదానికి చాలామంది చాలా రకాల వివరణలు ఇచ్చారు. ఈ జ్ఞానులు ఎవరు అంటే అని కొంతమంది ఏం చెప్పారు అంటే, మనది క్రైస్తవ్యం అంటాం కదా, మన భారతదేశంలో హైందవ మతం ఉంది కదా, ఇస్లాం ఉంది కదా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మతాలు ఉన్నాయి. అందులో జొరాస్ట్రియన్ మతం అని ఒకటి ఉంది, ముంబైలో ఉంటుంది, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో పార్సీ మతం అంటారు దాన్ని. ఆ మతానికి సంబంధించినటువంటి జొరాస్ట్రియన్లు వచ్చారు, వాళ్ళని జ్ఞానులు అంటారు అని కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవానికి ఆ జ్ఞానులు జొరాస్ట్రియన్ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు. ఎందుకు వాళ్ళని జొరాస్ట్రియన్ మతానికి సంబంధించిన వాళ్ళు అని కొంతమంది చెప్పారు అంటే, జొరాస్ట్రియన్ మతాన్ని స్థాపించినటువంటి జతురాష్ట్ర అనే ప్రవక్త ఆయన తన పుస్తకంలో రాశాడంట, జెండ్ అవిస్తా అనేటువంటి ఒక పుస్తకంలో రాశాడంట, భవిష్యత్తులో కన్యక గర్భవతి కుమారుని కంటుంది అని రాశాడంట. కన్యక గర్భవతి కుమారుని కన్నది బైబిల్లోనే కదా, కనుక ఈ జ్ఞానులు మరెవరో కాదు, జొరాస్ట్రియన్ మతానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పుకుంటూ వచ్చారు. ఈ మాట చెబుతున్న వాళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటంటే, జొరాస్ట్రియన్ మతానికి సంబంధించి జతురాష్ట్ర అనే ప్రవక్త చెప్పింది ప్రపంచంలో ఒక కన్యక గర్భవతి కుమారుని కంటుంది అని కాదు, ఆయన వంశములో ఏడవ వ్యక్తి కన్యక గర్భవతి కుమారుని కంటుంది అని చెప్పాడు. మనోళ్ళు ఏం చేశారు అంటే, కన్యక అనగానే ఇక్కడ తీసుకుని వచ్చి వాళ్ళు జొరాస్ట్రియన్ మతానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పడం ప్రారంభించారు. నేనేం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను అంటే, యేసు ప్రభువుకు సంబంధించిన ఆనవాళ్ళు ఆధారాలు కేవలం బైబిల్లోనే ఉన్నాయి, బయట ఎక్కడా లేవు అన్నది నేను చెప్పదలుచుకున్న విషయం.
బైబిల్లో ఉన్న యేసుక్రీస్తుని బయట గ్రంథాలు వెతకడం, బయట ఉన్నటువంటి గ్రంథాలు వెతకడం అవివేకం, అమాయకత్వం. ఎందుకు అంటే బైబిల్ అన్నది పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతో వ్రాయబడిన పుస్తకం. ఒకవేళ యేసు ప్రభు గురించి ఇతరత్ర గ్రంథాల్లో కూడా ఉంది అంటే కనుక అవి కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాయబడి ఉండాలి. అప్పుడు బైబిల్కున్న ప్రత్యేకత ఇక్కడ, బైబిల్కి ఏం ప్రత్యేకత లేదు కదా, అన్ని గ్రంథాల్లో బైబిల్ కూడా ఒకటిగా ఉంటుంది. కనుక యేసుక్రీస్తుకు సంబంధించిన ప్రతి చిన్న విషయము బైబిల్లో మాత్రమే ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఈ అరవై ఆరు పుస్తకాల్లో మాత్రమే ఉండాలి. ఇప్పుడు మరలా మొదటికి వద్దాం. ఇంతకీ ఆ జ్ఞానులకి యూదయ దేశంలో ఒక రాజు పుట్టాడని ఎలా తెలిసింది అనేది ప్రశ్న. ఏమ్మా, ఆ యూదయ దేశంలో ఒక రాజు పుట్టాడని ఎలా తెలిసిందంటే అక్క చెబుతున్నారు నక్షత్రాన్ని చూసి అని. ఆ నక్షత్రం చూడగానే ఒక రాజు పుట్టాడని వాళ్ళకి ఎలా అర్థమైంది అన్నది రెండవ ప్రశ్న. రాజు పుట్టాడని ఎలా తెలిసిందంటే నక్షత్రాన్ని చూశారు. నక్షత్రం కనబడగానే రాజు పుట్టాడని ఎలా తెలిసింది అనే దానికి మనకు సమాధానం తెలియాలి. రెండవ వచనం చూడండి. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. వాళ్ళకు నక్షత్రం ఎక్కడ కనిపించిందంట? తూర్పు దిక్కున. తూర్పు దిక్కున అంటే యెరూషలేముకి, ఇశ్రాయేలు దేశానికి తూర్పు వైపున కనిపించిందంట. మనం ఏమనుకుంటాం, యేసుప్రభు పుట్టగానే నక్షత్రం కనిపించిందంటే అందరూ చూసారేమో దాన్ని అనుకుంటాం. ఎవ్వరు చూడలే, వాళ్ళు ముగ్గురు మాత్రమే చూశారు. ఆ వచ్చినటువంటి జ్ఞానులు ఉన్నారే వాళ్ళకు మాత్రమే కనిపించింది. లేదా అందరికీ కనిపించినా సరే ఇది ప్రత్యేకమైన నక్షత్రం అని వాళ్ళకు మాత్రమే అర్థమైంది. మనం ఏం చేస్తామంటే క్రిస్మస్ సీజన్ రాగానే పెద్ద స్టార్ను ఒకదాన్ని తగిలిస్తాం. వాస్తవానికి యెరూషలేములో ఉన్న వాళ్ళకి కానీ, యోసేపు కానీ, మరియమ్మ కానీ, హేరోదు కానీ ఎవ్వరికి ఆ నక్షత్రం కనిపించలేదు, దాని గురించి తెలియలేదు. కేవలం వీరికి మాత్రమే ఆ నక్షత్రం ప్రత్యేకమైందని అర్థమైంది కనుక వాళ్ళు ఆ నక్షత్రాన్ని పట్టుకొని తూర్పు దేశం నుంచి యెరూషలేముకి వచ్చారు. యూదయ ప్రాంతానికి వచ్చి యూదయ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆనాటి రాజు అయినటువంటి హేరోదు ఇంటిలోనికి వెళ్ళారు, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడగడానికి. ఇంతకీ తూర్పు దేశాల్లో ఎవరున్నారు అని ఆలోచిస్తే యేసుక్రీస్తు పుట్టుక కంటే ముందు ఆరు వందల సంవత్సరాల క్రిందట నెబుకద్నెజరు అనే ఒక రాజు యెరూషలేం మీద దండెత్తి యెరూషలేములో ఉన్నటువంటి యూదులను అందరినీ చెరగా తీసుకుని వెళ్ళాడు. అలా చెరగా తీసుకుని వెళ్ళి ఆయన దేశంలో కాపురం ఉంచుకున్నాడు. ఆయన దేశంలో డెబ్బై సంవత్సరాలు ఉన్న తర్వాత అక్కడి నుంచి కోరెషు అనే రాజు పరిపాలనలో ఆయన విడుదల చేశాడు, వెళ్ళొచ్చు మీ సొంత దేశానికి మీరు అని. అలా కోరెషు నాయకత్వంలో కొంతమంది, దర్యావేషు నాయకత్వంలో కొంతమంది, అర్తహషస్త అనే రాజు నాయకత్వంలో కొంతమంది, ఇలా యూదులు ఆ బబులోను దేశం నుంచి మరలా వారి సొంత దేశానికి వచ్చారు. వెళ్ళిన అందరూ మరలా రాలే, కొందరు అక్కడే స్థిరపడ్డారు. ఉదాహరణకి ఎస్తేరు గ్రంథంలో మోర్దకై, ఎస్తేరు మనకు తెలుసు. వాళ్ళు అక్కడే నిలబడిపోయి ఉంటే వాళ్ళను చంపడానికని హామాను చీట్లు వేయడం, ఇలాంటి విషయాలన్నీ మనకు తెలుసు. అంటే నెబుకద్నెజరు పట్టుకుని వెళ్ళిన అందరూ తిరిగి రాలే, అక్కడే మిగిలిపోయారు. ఆ బబులోను దేశంలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే వీళ్ళు జ్ఞానులకు అధిపతులుగా వీరికి ప్రమోషన్ వచ్చింది అనేది మనకు తెలుసు కదా. ఆ కల వచ్చినప్పుడు కల భావం చెప్పమన్నప్పుడు ఆ భావం మాకు తెలియదు. ఆ కల చెప్పమన్నప్పుడు నెబుకద్నెజరు ఏం చేస్తాడు? ఇక మీరు జ్ఞానులు ఎందుకు, మీ జ్ఞానం ఎందుకని వారిని చంపడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దానియేలు ఆ కలను కలభావాన్ని చెప్పి వారందరినీ కాపాడుతాడు. అంటే జ్ఞానులు అలాగే ఉన్నారు కదా. ఆ జ్ఞానుల్లో రకరకాల తరగతులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రాలని, గ్రహాలని గమనించే వాళ్ళు, వైద్యానికి సంబంధించిన వాళ్ళు, ఇలా రకరకాల జ్ఞానులు ఉన్నారు అక్కడ. కళలకు భావం చెప్పేవాళ్ళు, కళలు వివరించే వాళ్ళు, ఏంటేంటో వారి దేశంలో ఉన్నటువంటి ఆయా విద్యలకు సంబంధించిన జ్ఞానులంతా అక్కడ ఉన్నారు. అప్పుడు దానియేలుని, షద్రకుని, మేషేకుని, అబేద్నెగోని ఈ జ్ఞానుల మీద అధిపతులుగా నియమిస్తాడు. అంటే జ్ఞానులందరికీ పెద్దగా నియమిస్తాడు. ఏం మాట్లాడుతున్నాం ఇంతకు మనం? ఆ జ్ఞానులకి నక్షత్రాన్ని చూడగానే యూదయ దేశంలో ఒక రాజు పుట్టాడని ఎలా తెలిసింది అన్నదానికి సమాధానాన్ని వెతుకుతున్నాం. ఈ యూదులు అక్కడికి వెళ్ళి డెబ్బై సంవత్సరాలు కాపురం ఉన్నారు కదా. ఆ డెబ్బై సంవత్సరాల కాలంలో దానియేలు కానీ, మిగిలినటువంటి ముగ్గురు కానీ, లేదా యూదులు కానీ వారితో పాటు ఏమున్నాయంటే ధర్మశాస్త్రం ఉంది వారి చేతుల్లో, ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి వారి చేతుల్లో. ఆ ప్రవక్తల గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు యూదుల ద్వారా బబులోనీయులకి తెలిసింది. ఎందుకు అంటే ఈ వేరు వేరు విశ్వాసాలకు సంబంధించిన వ్యక్తులు ఒకే చోట ఉంటే వారి విశ్వాసం గురించి వీరికి, వీరి విశ్వాసం గురించి వారికి తెలిసే అవకాశం ఉంది, మాట్లాడుకుంటారు. మన మధ్యలో ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళు ఏమి నమ్ముతారో మనకు తెలుసు, వారు నమాజ్ ఎప్పుడు చేస్తారో మనకు తెలుసు, వారి ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయో మనకు తెలుసు, హైందవులు ఎలా ఆ ఆచారాల వ్యవహారాలు ఉంటాయో మనకు తెలుసు. అలాగే యూదులు ఉన్నారు, అటు బబులోనీయులు ఉన్నారు. కనుక బబులోనీయులు ఏమి నమ్ముతారో యూదులకి తెలుసు, యూదులు ఏమని నమ్ముతారో బబులోనీయులు కూడా తెలుసు. అలా చెరలోనికి వెళ్ళినటువంటి ఈ యూదులు వీరి మనసులో ఒక ఆలోచన ఉంది. ఏంటి ఆలోచన అంటే, మేము ఈ చెరలోకి వచ్చాం కదా, ఇక్కడ మా చెర కాలము, మా బానిస బ్రతుకు కేవలం డెబ్బై సంవత్సరాలు మాత్రమే. ఈ డెబ్బై సంవత్సరాల తర్వాత మేము మరలా మా దేశానికి వెళ్తాం, మరలా మా పట్టణాలను కట్టుకుంటాం, మరలా మా మీద ఒక రాజును నియమించుకుంటాం, మరలా మాకు మా పరిపాలన వస్తుంది అనేటువంటి ఆశ ఉంది వాళ్ళకి.
ఆ పరిపాలన ఎలా వస్తుంది అనే దానికి దానియేలు ఒక మాట చెప్పాడు. తొమ్మిదవ అధ్యాయం దానియేలు గ్రంథము ఇరవై నాలుగవ వచనం నుంచి, తిరుగుబాటును మాన్పుటకును, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకును, యుగాంతం వరకు ఉండునట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధింపబడెను. బబులోను చెరలో ఉన్నటువంటి యూదులు తమ దేశానికి వెళ్ళి మరలా వారి దేశాన్ని కట్టుకోవడానికి, వారి పాపాన్ని మానుకుని కొత్త జనాభాగా బ్రతకడానికి దేవుడు ఎన్ని వారాలు నిర్ణయించాడంట? డెబ్బది వారాలు నిర్ణయించాడంట. వారం అంటే ఏడు రోజులు అంతే కదా, రోజు అంటే ఇరవై నాలుగు గంటలు. అయితే దీనిని ప్రవచన భావంలో తీసుకుంటే మన వ్యవహారిక భాషలో రోజు అంటే ఇరవై నాలుగు గంటలు, కానీ ప్రవచన భాషలో తీసుకుంటే ఒక్క రోజు ఒక్క సంవత్సరం. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు నీవు ఎడం వైపు మూడు వందల తొంభై రోజులు పడుకోవాలి. రోజు అంటే సంవత్సరం. అంటే ఇస్రాయేలీలు మూడు వందల తొంభై సంవత్సరాలు నా మీద తిరుగుబాటు చేసిన దానికి గాను మూడు వందల తొంభై రోజులు నీవు వారి దోష శిక్షను భరించాలి. తర్వాత ఇటువైపు నలభై రోజులు పడుకోవాలి. అంటే యూదులు నలభై సంవత్సరాలు చేసిన తిరుగుబాటుకి నలభై రోజులు ఇటువైపు పడుకోవాలి అని మాట్లాడతాడు. యెహెజ్కేలు కానీ దానియేలు కానీ ఇరువురు ప్రవక్తలే కనుక వారి ప్రవక్తల భాషలో రోజు అంటే ఒక సంవత్సరం. ఇప్పుడు ఎన్ని వారాలు నిర్ణయించాడంట దేవుడు? డెబ్బై వారాలు నిర్ణయించాడు. డెబ్బై ఇంటూ వారం అంటే ఏడు, డెబ్బై ఇంటూ ఏడు ఎంత వస్తుంది? నాలుగు వందల తొంభై సంవత్సరాలు. అంటే ఇక్కడి నుంచి మీరు వెళ్ళి మరలా మీ పట్టణాలు కట్టుకొని ఆ పట్టణాలన్నింటి మీద ఒక రాజును మీరు నియమించుకునే తప్పటికి ఎంత సమయం పడుతుంది? నాలుగు వందల తొంభై సంవత్సరాలు పడుతుంది అని ఎవరు చెప్పారు? దానియేలు చెప్పాడు. దానియేలు చెప్పినట్టుగానే ఇశ్రాయేలీలు బయలుదేరి కోరెషు పరిపాలనలో యూదయ దేశానికి వచ్చారు. వారి పట్టణాలు మరలా కట్టారు. అలా కట్టి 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 మొత్తానికి మలాకి కాలం వచ్చి అయిపోయింది. మలాకి తర్వాత నాలుగు వందల సంవత్సరాలు అయిపోయాయి. ఇప్పటికీ యెరూషలేములో రాజు రాలే. అందరూ ఎదురు చూస్తున్నారు, ఇంకా రాజు రాలేదేంటి, నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు అవుతుంది నేటికి, ఇప్పటికీ రాజు రావట్లేదేంటి అని ఎదురు చూస్తున్నారు అంతా. అలా బబులోను చెరలో ఉన్నటువంటి యూదులు వారి విశ్వాసాన్ని మిగిలిన వారు కూడా పంచుకున్నారు, మాకు ఒక రాజు వస్తాడు భవిష్యత్తులో అని. అలా దానియేలు కింద ఉన్నటువంటి ఆ జ్ఞానులు, వాళ్ళు యూదులో లేకపోతే యూదేతరులో మనకు తెలియదు, కానీ మొత్తానికి యూదుల్లో నుంచి ఒక రాజు వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు. అలా చూస్తూ ఉన్నప్పుడు ఆ రాజు వచ్చినప్పుడు ఎలా గుర్తుపట్టాలి అనే దానికి మరలా వారి ధర్మశాస్త్రంలో ఒక సూచన ఇవ్వబడింది. ఆ రాజు వచ్చినప్పుడు ఎలాగుంటాడు ఆయన, ఎలా గుర్తుపట్టాలి రాజు వచ్చినప్పుడు అనేదానికి ఆ సూచన ఏంటి అంటే సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం, ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమును ఉన్నట్టు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును.
ప్రస్తుతముననున్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును, అది మోయాబు ప్రాంతంలో నిలుచును.
చాలు. అక్కడ ఏమని చెబుతున్నాడు? బిలాము బాలాకుతో చెబుతున్నాడు, ఆయన్ను చూస్తున్నా నేను, కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఇప్పుడు కాదు ఆయన వచ్చేది, దూరంగా ఉన్నాడు ఆయన. ఎవరాయన? నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది, రాజదండము ఇశ్రాయేలు ఇశ్రాయేలులో నుంచి లేస్తుంది. అర్థమవుతుందా? బిలాము బాలాకు రాజుతో చెబుతున్నాడు, ఓ బాలాకు, ఆ ఇశ్రాయేలును శపించమని నన్ను పిలిపించావు, కానీ ఆ ఇశ్రాయేలులో నుంచి ఒక నక్షత్రం లేవడం నేను చూస్తున్నా. నక్షత్రం అంటే ఏంటి అనుకుంటావేమో, రాజదండము ఇశ్రాయేలులోంచి లేయబోతుంది. ప్రపంచాన్ని పరిపాలించబోయే రాజదండం. రాజదండాన్ని పట్టుకుంటేది ఎవరు? రాజే. ప్రపంచాన్ని పరిపాలించబోయే రాజు ఒక ఆయన ఇశ్రాయేలు నుంచి లేవడం నేను చూస్తున్నాను. ఆ రాజదండం వచ్చేటప్పుడు నక్షత్రం యాకోబులో ఉదయిస్తుంది, నాకు కనిపిస్తుంది, దూరంగా కనిపిస్తుందని బిలాము చెప్పాడు. ఇవి ప్రవచనాలు అంటారు వీటిని. ఈ ప్రవచనాలని యూదులు బబులోనీయులతో పంచుకున్నారు. కనుక బబులోనీయులకి యూదులు ఏమి నమ్ముతున్నారో తెలుసు, యూదులకి బబులోనీయులు ఏమి నమ్ముతున్నారో కూడా తెలుసు. కనుక దానియేలు చెప్పినటువంటి ఆ సంవత్సరము సంపూర్తి అవుతూ ఉంది. ఇప్పుడు ఒక రాజు పుట్టాలి. ఆ రాజు పుట్టినప్పుడు రాజదండం వచ్చినప్పుడు యాకోబులో నక్షత్రం ఉదయిస్తుంది అని బిలాము చెప్పిన ప్రవచనం కూడా ఒకటి ఉంది. ఇప్పుడు వాళ్ళు జ్ఞానులు కాబట్టి ఆకాశం వైపు చూస్తూ ఉన్నప్పుడు ఒక నక్షత్రం కనిపించింది. ఎందుకు ఆ నక్షత్రాన్ని గుర్తుపట్టారు? లేఖనాలను బట్టి, జొరాస్ట్రియన్ మతాన్ని బట్టి కాదు, లేఖనాలను బట్టి. ఆ నక్షత్రం చూడగానే ఎస్, ఇప్పుడు ఒక రాజు వచ్చాడు. ఆ రాజు వచ్చాడన్నారు గుర్తు నక్షత్రం యాకోబులో ఉదయించింది. మరో మాట యెషయా గారు కూడా దీని గురించి మాట్లాడారు. యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనంలో యెషయా కూడా మాట్లాడుతున్నాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
నీకు వెలుగు నీకు వెలుగు వచ్చి లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద
యెషయా కూడా మాట్లాడాడు, నీవు ప్రస్తుతానికి చెరలకు వెళ్ళావు ఓ యూదా జనాంగమా, ఇశ్రాయేలీలారా, అయితే మీకు వెలుగు రాబోతుంది, లెమ్ము తేజరిల్లుము అన్నటువంటి మాట రాయబడింది. కనుక వెంటనే జ్ఞానులు ప్రయాణం కట్టారు. ఆ నక్షత్రాన్ని చూశారు, ఆ నక్షత్రం కదలడం చూశారు, ఆ నక్షత్రం ఎటు వెళ్తే అటు ప్రయాణం కొనసాగించారు. ఎందుకని? తరాలుగా దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ ప్రపంచాన్ని ఏలబోయే రాజు ఎలాగుంటాడో ఆయన చూడాలి, మేము తరించాలి అని ప్రయాణం కట్టారు. ఎక్కడి నుంచి ప్రయాణం కట్టారు చెప్పండి?
తూర్పు దేశంలో మేము ఆయన నక్షత్రాన్ని చూసాం. ఇస్రాయేల్ దేశానికి తూర్పున ఏముంటుంది? బబులోన్ దేశం ఉంటుంది. ఆ బబులోన్ దేశం నుంచి ప్రయాణం కట్టారు. ఎక్కడికి? యెరూషలేం ప్రాంతానికి ప్రయాణం కట్టారు. ఎందుకని? నక్షత్రం యాకోబులోనే ఉదయిస్తుంది. యాకోబు అంటే ఇశ్రాయేలు జాతి. ఆ బబులోన్ నుంచి ఈ యెరూషలేంకి సుమారుగా పదహారు వందల కిలోమీటర్ల దూరం. ఈ రోజు ఉన్నట్టుగా ఆ రోజు మనకున్న వాహనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.